బాల్ అనుకుని రాయేసుకొని కొట్టినా అది.
కూడా తీసుకొని వస్తే ఆడుకుంటూ ఆడుకుంటూ బాల్ అనుకొని రాయితో కొట్టిండు.
మళ్ళీ తెల్లారి చూపిద్దా?
ఒక రోజు చూపించిండు, మళ్ళీ చూపించాలి నాకు ఇంతవరకు.
అది కాదు, ఆయనకు హాస్పిటల్ ఖర్చు ఎంత ఉందో మీరు కట్టియాలి ముగ్గురు కలిసి.
ఇంటికాడ పోతే కూడా
ఏ చిట్టి, ఏం పాగున్నారా?
ఏమ్మాయి ఎన్ని కుట్లు పడ్డాయి?
ఆరు పడ్డాయనా?
ఏం పాగున్నారా?
6 పడ్డాయా?
కావాలని కొట్టింటే ఇంకా గుంజు పడుతుండే, నెత్తిపోతే లేచిపోతుండే.
కొట్టిరు కదా కూడా, కావాలని కొట్టిరు కదా. మీ పని చెప్తా, పంచాలు పెట్టిస్తా, మీ దగ్గర పైసలు వసూలు చేస్తా కొడుకు, నాకు తెలుసు.
అరే వాడు తాగడా, ఆడు మంచి పోరరాడు, పని చేసుకొని బతాడు వాడు, వాడెందుకు తాగుతాడు?
దండికి
రా.
నువ్వు ఉన్నాను కాదు తాత, నాదైతే పైసలు కొట్టలే, నేను పని
అన్న చెప్పాలి ఇక మీరే.
అవురాని ఉన్నోడా బాబోయ్, ఆయనకి దెబ్బ తగిలింది కదా.
చేసుకున్నా అయితే.
నకరా చేస్తున్నావా? గంట నకరాలు.
నేను కావాలని చేయలేను కదా తాత.
నువ్వు కావాలంటే చేయలేదు, వానికి కావాలంటే ఆడు చేసుకున్నాడు, వాడు చేసుకున్నాడు.
అరే నవ్వుతున్నానా నవ్వు అన్ని పైసలు తిననీకి చూస్తున్నా.
ఆకాష్ చెప్పిండు, ఏం చెప్పిండు? వాళ్ళకు ముందుకు ముందు ఏదో పగున్నట్టుందని చెప్పిండు. మీరు పగతో కొట్టినట్టే కొట్టినావు మరి.
సంపనన్న చంపలే ఊకే.
ఏయ్ ఏం మాట్లాడుతున్నావు?
నెత్తికి నెత్తికి నేసుకొని కట్టాను.
అరే ఏమ్రా ఆకాష్, నువ్వు బయట అయితే కనిపి నీ పని చెప్తా అందుకు పోతావు. Welcome back to my channel Shiva So ఎందుకు ఇంత నీరసంగా మాట్లాడుతున్నాం అంటే ఏమైందో మా వాళ్ళు చెప్తారు.
Bullet Shiva 06.
నెత్తి వలగొట్టింది కదా మొన్న ఒక వీడియోలో, ఆ నెత్తి వలగొట్టిన దానికి చెప్పు.
సో గైస్, మొన్న గేమ్ అన్నప్పుడు నేను Mahi గుట్ట అందరం కలిసి గేమ్ అన్నప్పుడు కావాలని అయితే ఏం కొట్టలేను, రాయేసుకుని అయితే అది బాల్ అనుకుని రాయేసుకొని కొట్టినా అది Mahi Panchayati పోయిందంట, మొత్తం టెన్షన్ అయిపోతుంది నాకు.
లేడు చేసేయని బై. ఇది కూడా మనకు ఒక ప్రూఫ్ ఉండాలి, ఖచ్చితంగా ప్రూఫ్ ఉండాలి.
ఉండాలి.
కాబట్టి కెమెరా ఉండని, కెమెరా పెడదాం,
ఇగో కెమెరా పెడదాము. ఆడికి పోయినాక అందరి గిట్ట ఒకటే మాట మాట్లాడాలి, మళ్ళీ మాట మార్చొద్దు శివ.
ఎవ్వరు మాట మాట్లాడదు, అందరు కరెక్ట్ మాట్లాడాలన్నా. నేను కావాలైతే ఏం కొట్టలేను అన్న,
మనమైతే కావాల్సుకుని అయితే కొట్టలే, వాడు అయితే కావాల్సుకుని కొట్టలే.
కొట్టలే కావాలని అయితే కొట్టలే.
కావాలనుకొని కొట్టలేను, అనుకోకుండా కొట్టినా నేను.
ఓ ఫోన్ వస్తుంది,
పోకుంటే ఇంకా దొంగల మీద శివ పోకుంటే పోవాలి.
మయ్య చేస్తుండు. నడు పోదాం, నడు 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 వెళ్ళిపోదాం నడు.
పోయిందా?
ఏమైందిరా Mahi?
అన్న మొన్న ఆడుకుంటా ఆడుకుంటా డాలర్ ఏం చేసిండు, రాయితో నెత్తి వరగొట్టిండు శ్రీకాంత్.
ఎవరు డాలర్? ఎవరు? ఏం మాట ఆడుకురు?
అంటే ఇట్లా టైం పాస్ ఇట్లా వీడియోలు తీసుకుంటా అని చెప్పి తీసుకొని వచ్చిండు శివడంగా. తీసుకొని వస్తే ఆడుకుంటా ఆడుకుంటా బాల్ అనుకొని రాయితో కొట్టిండు. కొట్టినాక ఏమైంది, హాస్పిటల్ తీసుకొచ్చి ఆ రోజు నుంచి ఇంకా మళ్ళీ కుట్లు పడ్డాయి.
దెబ్బ చాలా తాకిందా?
మళ్ళీ చూపించాలి ఇంతవరకు, నేనే చూపిస్తున్నా ఇప్పటి వరకు.
నువ్వే చూపించుకున్నావు దవాఖానకు?
మరి అడగలేదా?
అమౌంట్ అవుతున్నా జర వాళ్ళని చూపించమంటే ఏం చెప్తలేరు, ఫోన్ లిఫ్ట్ చేస్తలేరు.
ఎన్ని రోజులు అయింది?
వారం అవుతుంది అన్న.
వారమైందా? మరి అడగాల కదా, మాకన్నా చెప్తే మేమని అడుగుతుంటాం కదా.
అందుకే ఇప్పుడు
తీసుకొని పిచ్చి పెట్టుకుని ఆనందం తాత. కావాలని ఏం కొట్టలే, బాలేమనుకుని తీసుకొని కొట్టినా.
కొడితే మళ్ళీ చూపించినావా దవాఖానకు?
ఆ రోజు చూపిస్తా తాత.
మళ్ళీ తెల్లారి చూపిద్దా?
ఒక రోజు చూపించింది, మళ్ళీ చూపించాలి నాకు ఇంతవరకు.
మరి ఎవరు చూపెట్టాలా చింటూ?
రోజు శంషాబాద్ పోతున్నా చూపిస్తున్నా అన్నా.
ఎన్నైనారా దవాఖానకు? ఎన్నైనాయి?
ఇప్పటికి 20 వరకు అయినాయి.
20,000 అయినాయి. నీకు ఒక రోజు కూడా రాలేడు ఆడికి చూపించుకోనికే.
20, 25 వరకు. ఒక్క రోజు రాలేవు. ఒక్క రోజు తాకిన రోజు మన ఊళ్ళో అంతే ఇక.
ఏం చిండు చూపెట్టాలి కదా మరి, అంత దెబ్బ తాకినప్పుడు అన్ని కుట్లు పట్టినప్పుడు పద్ధతేనా అనేదేమన్నా?
ఫస్ట్ చూసుకునే తాత ఇక
ఫోన్ ఎవరు రెస్పాన్స్ ఇస్తలేరు.
ఎంతమంది ఉన్నారు మీరు? ఎవరెవరు ఆడిరు?
అందరం
ఎవరెవరు పిలువాళ్ళు? ఏమే మీరేనా? పిల్లానికి అంత దెబ్బ తాకితే కూడా మీరు కనీసం హాస్పిటల్ కన్నా చూపెట్టాలి కదా.
ఆ రోజు చూపించినామన్నా,
చూపించామన్నా రోజు
మరి చూపిస్తే ఇంకా తగ్గలేదుగా పాకము మొత్తం, అది బాడీ ఇన్ఫెక్షన్ అయిందంట.
ఆ రోజు కాల్
మరి చూపిస్తే ఇంకా తగ్గలేదుగా పాకము మొత్తం, అది బాడీ ఇన్ఫెక్షన్ అయిందంట.
ఫోన్లు చేసినా ఎత్తలేడు. అరే ఏమైంది, మనిషి ఉన్నాడా లేడా అని చెప్పేసి మాకు కూడా తెలియదు. మొన్న పీర్ల కాడ, ఊర్లో పీర్ల కాడ కూడా కలిసిండు. మేము వీడియో తీస్తుంటే మమ్మల్ని పిలిచినా కూడా వలకకుండా పోతూనే ఉండు, ఎటెటో పోతుండు. ఇక మాకేం తెలుస్తుంది సార్.
అవును, మీరు అంత దెబ్బ తాకినప్పుడు 25,000 30,000 ఖర్చు వచ్చిందంట హాస్పిటల్కు. మళ్ళీ మీరు పోయి అడిగిర్రా ఎన్ని పైసలు అయినా కట్టిర్రా ఇంతకు? ఎట్లా వస్తాడు ఊకేనే మెంబడి మళ్ళీ వీడియోలోకి రాలేడని మాట్లాడుతున్నారు మీరు.
లేపారు ఏం లేపారు అన్న. నా బండి ఆర్చి పెట్టి 25,000
పాపం వాళ్ళ అమ్మ
ఏ మై నువ్వు అవతల ఆడక my phone చేయలేనా నీకు?
తీసుకున్నాను. ఏడ చేసినా ఊరుకో చేయలే, ఫోన్ చేయలే, ఏం చేయలేవు.
3-4 సార్లు ఫోన్ చేసిన తాత ఫోన్ లేపలేడు.
ఫోన్ చెప్పకపోతే పోయి చూసేది ఉండేను.
పోయి ఇంటికాడికైనా పోయి చూడాలి కదా, అది పద్ధతి కాదు.
ఇవాళ అమ్మ ఆఫీస్ అని చెప్పుకోలే.
ఆయనకు హాస్పిటల్ ఖర్చు ఎంత ఉందో మీరు కట్టియాలి ముగ్గురు కలిసి.
ఇంటికాడ పోతే కూడా పోరా ఆకాష్, మొన్న నువ్వు కూడా ఉండే కదా నెత్తి వలిగినప్పుడు, మన తప్పు
ఉన్నా, నేను కూడా ఉన్నా.
మళ్ళీ ఉన్నప్పుడు
ఉందా ఆయన తప్పు ఉందా?
కొట్టినా రాసుకుని మళ్ళకుండా కొట్టినా
కావాల్సుకుంటావా? బై మిస్టేక్ తెలియదు కాదు,
కావాలనే కొట్టింది
కావాలని కొట్టిరంట.
అరే ఇప్పుడు ఆయన దిక్కు మళ్ళీతావేమ్రా, ఇంతసేపు మాతో మాట్లాడి.
కావాలనే కొట్టింది కానీ మొన్న కావాలనే కొట్టిందన్న మళ్ళా.
కావాల్సుకోకుండా
ఏం కావాలంటే కొట్టిండట కదా
కొట్టలేని తాత, నేను చూడలే రాయి ఎంతకుందని చెప్పి బాల్ ఉంది అనుకుని తీసుకొని కొట్టినా, పొదలలో పడి ఉండే బాల్.
అరే ఎవరన్నా కావాలని కొడతారా తాత, మీరే
బాగా
అవును
వాడు చెప్తున్నాడు కదా,
చెప్పండి
చెప్తున్నాడు కదా పిల్లాడు.
వాడు ఏమంటున్నాడు, కావాలంటే కొట్టిందా?
అంటే మీరు ప్లాన్ చేసుకొని చేస్తారు ఇదంతా?
ఏ చిట్టి ఏం పాగున్నారా, ఏం
ఏమ్మాయి ఎన్ని కుట్లు పడ్డాయి?
ఆరు పడ్డాయన్నా.
పాగున్నారా?
6 పడ్డాయా?
అదే పడ్డే మూడు మా
మరి 3 అంటారేమే మీరు, ఎంత
కాదురా,
అన్నా ఇది
దేంట పోయి?
దాకా ఇప్పుడు
తాత.
కావాల్సుకొని అన్న, ఆయన కావాల్సుకొని చేస్తుంది. ఇది ఎంత పెద్ద drama, ఆయనకు చిన్నగా అయింది. అదేదో పైసలు కావాలని చెప్పి ఏదో drama చేస్తుండు.
ఎవరికైనా ఉంటుందా అట్లా దెబ్బ
నిన్న మొన్న
ఆయన మంచిగా పని
తాకించుకొని?
మంచిగా చేస్తుండు.
చేసుకుంటుంటా
లే
ఆడ పీల పళ్ళ కాడ ఏమన్నా మంచిగా దుంకిండు, ఆడి అంత చేసిండు.
లే మాకు కూడా కనవాలే, పిల్ల పండగ కాడికి రాలేడు, ఏం రాలేడు. మీరు కూడా చెప్పిర్రు ఇంతకు ముందు పిల్ల పండగ కాడికి వచ్చిరని.
ఏడికి పోలే అన్న, ఇంట్లోనే ఉన్నా. ఏడికి రాలే, ఏడికి పోలే, ఇంట్లోనే ఉన్నా.
పోయినావా పిల్ల పండగ కాడికి? మరి
మై నువ్వు
ఆయన కావాలని మాట్లాడుతున్నావు వాడిని, మళ్ళా
పోయినావా పిల్ల పండగ కాడికి?
అబద్ధాలు
నేడ పైసలు కట్టాలా నువ్వు మాట్లాడుతున్నావు వాడిని మళ్ళా.
ఏం లేదా పిల్ల?
చూలేను తీసుకొని కొట్టినా బాలేమనుకోని ఆ రాయి పోయి తాకింది ఆయన.
అవును, అంతకుముందే మీకు పడతలేదు ఇద్దరికి.
నార్మల్ తిరుగుతుంటే ఒకదానే
తిరుగుతున్నారు కానీ పడకనే నువ్వు ఏదో కసి తీర్చుకోవాలి, కక్ష తీర్చుకోవాలనే ఉద్దేశంతోనే కొట్టినావు.
అదే డైరెక్ట్ చెప్పలేక అట్లా కొట్టినానా?
లేదు లేదా వేరేతో అన్నాడంట, ఇట్లా కొట్టిరు కదా బిడ,
ఏమని?
కావాలని కొట్టింటే ఇంకా గుంజు కొడుతుండే, నెత్తి మొత్తం లేచిపోతుండే.
కావాలని కొట్టిరు కదా, మీ పని చెప్తా, పంచాలు పెట్టిస్తా, మీ దగ్గర పైసలు వసూలు చేస్తా కొడుకు, నాకు తెలుసు మీరు కొడుక, ఇది చిన్నగా అయింది కానీ మీరు ఎట్లా చేయాలో నాకు తెలుసు మీ పని అని చెప్పి వేరేతో అన్నాడంట.
కావాల్సుకొని చేసుకుంటాడు, కావాల్సుకొని చేసుకుంటాడు, వాడే వాళ్ళ కొట్టుకొని
మొత్తమే పంచాయతీ వసూలు చేయడానికి వస్తున్నాం ఆయన.
ఆ రోజు బండికి ఏం కాలేదన్నా, ఇది తెల్లారి చూసేలో కూడా బండికి ఉంది, ఏడ గుద్దుకొని తాగి పడ్డాడు, బండి మొత్తం దెబ్బలు
వస్తుండే.
బండికి ఏం
అరే వాడు
తాకించుకొని
కాలే, కాలే అన్న.
తాగడాడు, మంచి పోరరాడు, పని చేసుకొని బతాడు వాడు, వాడెందుకు తాగుతాడు?
పిల్లలైతే బండి అయితే
అన్న నేనైతే బండి ఆర్చి పెట్టి 25,000 తెచ్చుకున్నా. బండి కాడ కట్టమాను. హాస్పిటల్ మళ్ళీ ఇంకా కుట్లి పనికి పోయినప్పుడు అవి
ఏం గరీబ్ తాత, నేను ఎక్కడికి తెచ్చి కట్టాలి?
మరి గరీబ్ వాడు వాడు
ఏమైతే అవి కట్టమాను.
ఆయన ఏడ అది తెలియదు.
కొట్టుకోబోతుంది
నేను ఉన్నాను కాదు తాత, నాదైతే పైసలు
అవురా, నువ్వు ఉన్నాడా బాబోయ్, ఆయనకి దెబ్బ తగిలింది కదా. నకరా చేస్తున్నావా? గంట నకరాలు.
నేను కావాలని చేయలేను కదా తాత.
నువ్వు కావాలంటే చేయలేదు, వానికి కావాలంటే ఆడు చేసుకున్నాడు, వాడు చేసుకున్నాడు.
నువ్వైతే ఊరుకుంటువా?
ఆ?
ఇక అనుకోకుండా తాకింది.
అనుకోకుండా తగిలిందిరా భయ్.
నేనైతే వాళ్ళ అన్న వాళ్ళు అందరు ఇంటి మీకు వచ్చి మీరు కూర్చుంటారు.
అవును, మీరు అయితే ఊరుకుంటుంటారా? మీ వాళ్ళు ఊరుకుంటుంటారా?
30,000 ఖర్చు అయినాయి అంటారు కదా, మీరేమన్నా ఇవ్వండి, 20,000 ఇవ్వండి, అలా 20-25 వేలు నెత్తికి ముగ్గురు ముగ్గురు నేర్చుకోండి.
నెత్తికి 10,000 ఇవ్వండి.
దవాఖాన ఖర్చులే కట్టిమంటున్నారు.
అట్లా కాదురా.
బండి ఆర్చి పెట్టుకున్నా బండి కట్టమని వచ్చి అంతే.
సరే, ఒక చిన్న ఏమ్రా చింటూ, చేస్తావు నువ్వే, మళ్ళా నాతో పైసలు లేవంటావు, అన్ని కథలని.
ఇవ్వకుండా వాళ్ళు.
కావాలని కొట్టలేం కదా.
లే తెలివి ఉందా ఏమన్నా నీకు?
కట్టిస్తుంటే.
తెలివి ఉందా ఏమన్నా నీకు? వాడేం ఉన్నోడా? గుద్దవలసినోడా ఆడు కూడా? నువ్వు కూడా ఏం గుద్దవలసినోడు కావు కదా.
వాడు కూడా గరీబ్ వాడే కదా.
ఆ?
వాడు
ఒక చిన్న ముచ్చట చెప్తే కాదంటే, మీరు కాదంటే చెప్పను, మీరు ఎట్లా అంటే గట్లా అంటే చెప్తా నేను.
చెప్తా తాత, ఎట్లా అంటే.
నువ్వేం గుద్దవలసినోడు నువ్వేం కావు, వాడేం బలిసినోడు కాదు, ఇద్దరు గరీబోళ్ళే. ఎన్ని పైసలు అయినా మీరు తల అయిన వేసుకొని సగం పైసలు అని కట్టించేసేయండి, మిగతా వాడు చూసుకుంటాడు. ఆ?
అరే నవ్వుతున్నానా నవ్వు, అన్ని పైసలు తిననీకి చూస్తున్నా.
ఒక ముచ్చట చెప్తా, మీరు ఒప్పుకుంటట్టుంటే చెప్తా అని చెప్పినాక మళ్ళీ ఆర్గ్యుమెంట్ ఎందుకు చేస్తారు అబ్బా మీరు? 30,000 అయినాయంట, మీరేం గరీబోలే కదా, మీరు కూడా ఉన్నోళ్ళేం కారు.
నెత్తికి నేర్చుకోండి.
మీరు ముగ్గురు వేసుకుంటారో మీరు ఏం చేసుకుంటారో 15,000 ఆ పిల్లానికి ఇచ్చేస్తాడు, ఏమైనా చేసుకోండి.
చూపించుకొని ఏమైనా చేసుకోండి.
25,000 అయినా 25,000 ఇవ్వమని.
ఎడికేం తెచ్చిస్తారు? వాడే మున్నోడు కాదు కదా.
ఉన్నాడు కాదు, మన మీద నేనెట్లా చేసుకోవాలా?
అరే ఎట్లనైనా అడ్జస్ట్ చేసుకోవాలా? నీది కూడా తప్పు ఉంది కదా, నీది కూడా తప్పు ఉంది కదా. వారం రోజుల నుంచి ఊరుకుంటావు, మళ్ళీ ఇప్పుడు వచ్చి నాకు అయిందంటే నువ్వు ఎట్లా?
వాడేం తప్పు చేయలేదు.
నువ్వు కూడా చూసుకోవాలి కదా.
ఆ?
బాల్తో కొట్టినా కూడా తాకుతుందని తప్పించుకోవాలి నువ్వు.
అవురా? మరి అప్పుడే నువ్వు ఇదంతా పంచాయతీ పెడితే మేము చెప్పకున్నామా? నువ్వు ఇప్పుడు వారం రోజుల తర్వాత వచ్చి నాకు ఇన్ని కట్టి అన్ని కట్టి అంటే ఎడికైనా కట్టిస్తారు? ఎక్కువగా బండి ఆర్సీ కుదబెట్టి అమౌంట్ కట్టుకున్నంట హాస్పిటల్లో.
ఆ ముందు పంచాయతీ
మొత్తం చెప్తున్నాడు కదా పాపం, ఆడుకుంటా లేవంట. అందుకే అసలు ముచ్చట చెప్పినా దాన్ని కాదనకుండి పెద్ద మనుషులకు గౌరవం ఇచ్చి ఆ పైసలు ఏందో కట్టేసేయండి. పాపం వాడు ఉన్నోడేం కాదు, మీరు కూడా ఉన్నోళ్ళేం కాదు, పొద్దుగాలు వేస్తే పనుకోటోళ్ళు.
ఆయన కట్టేయండి, కట్టేసి మీరు
పోనీ.
పైసలు అంటే కావు తాత, 25,000 ఎడికెళ్ళేస్తాం తాత.
అరే 25,000 ఏమన్నా 30,000 ఖర్చు అయినాయి, ఒక 15,000 ఆయనకి ఇచ్చేసేయండి, మిగతా ఆయన చూసుకుంటాడు. పోండి.
15,000 కాదు, 5,000 ఇస్తాం.
ఏయ్ అట్లా ఎట్లా అవుతుంది మరి? మీరు అట్లా మా దగ్గరికి ఎందుకు వచ్చారు భయ్? మీరు అప్పుడే ఇచ్చాను ఉండ్రి.
తాత మీరు మొత్తం మా అందుకే మాట్లాడుతున్నారు, మా దిక్కు
అరే నాకు కనిపిస్తున్నది కదా ఇప్పుడు తప్పు. ఆయన పేరు ఏం పేరు ఆయన పేరు ఆకాష్ చెప్పిండు. ఏం చెప్పిండు? వాళ్ళకు ముందుకు ముందు ఏదో పగున్నట్టుందని చెప్పిండు. మీరు పగతో కొట్టినట్టే కొట్టినావు మరి.
అరే కావాలని కొట్టలే తాత.
పగతో కొడితే బొచ్చంతా లేచిపోతుంది ఇంకా.
మళ్ళా అరే బొచ్చ ఇప్పుడు అది మిస్ అయిందో ఎట్లా అయిందో మళ్ళీ లేస్తుండేనేమో గట్టిగా తగిలిన ఉంటే.
నేను ఏదో పగుంటే నిజంగా కొడుతుంది తాత, ఏదో
అది నిజమేరా.
ఈ అమ్మ సంపనన్న
ఏయ్, ఏం మాట్లాడుతున్నావు?
సంపనన్న చంపలే ఊకే.
ఏయ్, ఏం మాట్లాడుతున్నావు? ఆ?
మరి తాత, ఎందుకు కట్టాలి తాత మేము పైసలు?
ఎందుకంటే తలిగించినందుకు అని హాస్పిటల్ ఖర్చు కట్టమన్నా మళ్ళీ చంపమంటున్నావు నువ్వు? ఆ?
ఇదేంద్రా నీ కథ?
తీసుకుపోయి లోపల వేపిస్తాం మరి, ఏమనుకుంటున్నావు కానీ.
మరి నీ దిక్కలు మేము వచ్చి మాట్లాడతా, నువ్వు మాట్లాడవు, సైలెంట్ గా కూర్చుంటావు.
దానికి మేము ఎందుకు ఇబ్బంది పడాలా బాబు నువ్వు?
కట్టుండి, ముగ్గురు కలిసి 15,000 కట్టుండి.
అరే ఏమ్రా ఆకాష్, నువ్వు బయట అయితే కనిపి నీ పని చెప్తా అందుకు పోతావు. నిన్ను రోజులేమో మా దిక్కు ఉండి ఇప్పుడు అక్కడ పోతావు.
లేకుంటే సపడాగా పోండి.
ఇచ్చుడేంది?
ఏ చంపడా కాదు, ఇక్కడ రారా చింటూ, నీకు ముచ్చట చెప్తా.
కాదు, అది ఏం చేస్తావు చెప్పు నువ్వు బయట కనిపిస్తే?
అనుకోదు అట్లా తప్పది.
నువ్వు చెప్పినా సరే నువ్వేం ఇస్తాను చెప్పు. చూడమ్మయ్యి, చెప్పేసినానికి నేను ఇస్తాడు సంతోషంతో తీసుకోయ్యా, వద్దు అవసరం లేదు ఆర్గ్యుమెంట్. నీది కూడా కొంచెం తప్పు ఉంది కాబట్టి మాట్లాడకు.
ఎన్ని
నేను చెప్పినా ఆయన ఓకే అన్నాడు. మీరు చెప్పిరుగా, పెద్ద మనుషులు చెప్పిరు కదా, నేను ఇస్తా తాత అని చెప్తున్నాడు. మళ్ళీ ఇప్పుడు కూడా చెప్తాడు, తీసుకో ఉన్న కాడికి.
చెప్తే జర క్లారిటీ ఉంటది.
అదేరా చెప్తాడు, నేను చెప్పుకొచ్చినా కదా.
10,000 ఇస్తాం తాత.
తీసుకోపో, యథార్థంగా తీసుకోపో. ఆయన లేడు ఆయన దగ్గర, వాంత కూడా లేవు. ఎప్పుడు ఇస్తారా చింటూ?
రేపు ఇస్తా తాత. రేపు
రేపు తీసుకో, రేపు మా దగ్గర తెచ్చిస్తాడు, తీసుకోపో.
తీసుకో.
సరేనా?
నా దగ్గర అయితే రూపాయి లేవన్నా.
ఏయ్, గుద్దబలిసింది.
మీరు మీరు అవన్నీ ఏం చేస్తారు?
ఏయ్, గుద్దబలిసింది.
సరే, మీరు ఏం చేస్తారు? నేను ఆయనకు చెప్పేసిన మాట చెప్పేసిన, 15 ఆతనా 10 ఇస్తాడు, తీసుకోపో.
ముగ్గురు కలిసి ఇయ్యాలి, మీరు ముగ్గురు కలిసి ఇయ్యాలి. ముగ్గురు కలిసి ఇస్తేనే బాగా.
పో చింటూ, రేపు పొద్దున తెచ్చిచ్చేసి మా దగ్గర తెచ్చిస్తే మేము ఇచ్చేస్తాం. ఏమరా మై మళ్ళా అట్లా దగ్గరకు పోతే నీకు గుద్ద వాలుతుంది ఏమనుకుంటున్నావు?
ఏమో నాన్న, ఇంకా మళ్ళా పోతాం తెలిసినాక.
సిగ్గుండాలే జరనా, పొద్దుగాలేసి పని చేసుకుంటా కాదు బే.
నువ్వు సవతంగా ఉండి అంటుండు వాడు.
ఆ
ఏం బుద్ధిమంతుడు ఎవరా నువ్వు?
మళ్ళా అట్లా దగ్గరకు పోతే నీకు గుద్ద వాలుతుంది ఏమనుకుంటున్నావు?
ఏమో నాన్న, ఇంకా మళ్ళా పోతాం తెలిసినాక.
సిగ్గుండాలే జరనా, పొద్దుగాలేసి పని చేసుకుంటా కాదు బే.
నువ్వు సవతంగా ఉండి అంటుండు వాడు.
ఆ.
ఏం బుద్ధిమంతుడు ఎవరా నువ్వు?